Hello friends, welcome to ELIP property. Friends, మన Hitech City Gachibowli నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా ఉన్న khajaguda లొకేషన్లో మనకు మెయిన్ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished resale three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేశారు. ఇందులో మనకు టోటల్ ఫోర్ బ్లాక్స్ ఉంటాయండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G plus five floors construction. మన ఫ్లాట్ అనేది north facing main entrance first ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఫ్లాట్ యొక్క BUILD AREA వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్, పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ అండి. North facing main entrance first ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు north and east side corridor space వచ్చిందండి. మనకు అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇదంతా డైనింగ్ స్పేస్, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంటుందండి. దీని యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఈ ల్యాండ్ షేర్ అనేది UDS వచ్చేసి నైంటీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారు ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి. పూజా గది space, living area, dining space మీరు ఇప్పుడు వీడియోలో చూశారు ఇంతసేపు. మనకు కిచెన్ ఏరియా వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ అయితే మనకు ఫ్లాట్ ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేశారండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇటు మన బాల్కనీ కనెక్టివిటీ కూడా ఉందండి. కారిడార్ స్పేస్ మెటల్ గ్రిల్స్తో కవర్ చేశారు. North and east side corridor space ఉంది. సౌత్ సైడ్ మొత్తం కంప్లీట్గా ఓపెన్ స్పేస్ ఉందండి. ఇది కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే IT కారిడార్ని బేస్ చేసుకుని దాని నియర్ బై లొకేషన్లో రెసిడెన్షియల్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇటు Hitech City కి, గచ్చిబౌలికి, నానక్రామ్గూడకి, మైండ్ స్పేస్ లాంటి మేజర్ IT పార్క్స్కి త్రీ కిలోమీటర్స్ రేంజ్లో లేదా టూ కిలోమీటర్స్ రేంజ్లోనే మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మెయిన్ khajaguda మెయిన్ రోడ్ నుంచి అయితేనేమో మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు ఈ బెడ్రూమ్కి సంబంధించి. వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి.
ఇది common washroom, western option provide చేశారు. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు children play area, club house, gym facility, swimming pool, Ganesh temple కూడా ఇన్సైడ్ కమ్యూనిటీలో అవైలబుల్ ఉందండి. మనకు కారిడార్ వచ్చేసి మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు, కారిడార్ స్పేస్ వచ్చేసి. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ఉందండి. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ థర్టీ ఫ్లాట్స్ ఉంటాయండి. నూట ముప్పై ఫ్లాట్లు ఉన్న కమ్యూనిటీ ఇది. ప్రతి block G plus five floors construction, total four blocks ఉంటాయి. సిక్స్ ఎకర్స్లో ఈ కమ్యూనిటీని డెవలప్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది మాస్టర్ బెడ్రూమ్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ అనేది కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా మీకు ఏమైనా వీడియోలో ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉంటాయి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. GACHIBOWLI, Hitech City, నానక్రామ్గూడ మనకి ఈ IT కారిడార్కి నియర్ బైగా ఫ్లాట్ చూస్తున్న వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.